అందరికీ నమస్కారం. నేను తెలుగు టెక్ నవీన్ ఛానల్ నుండి వచ్చాను. మీ అందరికీ latest A I tools and tech videos ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయండి. చార్మినార్ దగ్గర ఫుల్ రష్ రా. పానీపూరి, బ్యాంగిల్స్, బిర్యానీ అన్ని ఒక చోతాయి. తెలుగు టెక్ నవీన్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే పోయేలా బ్రో. ఏ మెట్రో ఎందుకు రాలేదు? లేట్ అయితే వ్లాగ్ క్యాన్సిల్ చేయాలి బ్రో. తెలుగు టెక్ నవీన్ ఛానల్లో మెట్రోలో కూడా ఏఐ టూల్స్ చెప్తారా?
తెలుగు టెక్ నవీన్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నవీన్. మీరు చూస్తున్నారు Telugu tech Naveen YouTube channel. చూసారు ఫ్రెండ్స్, నేను తయారు చేసిన కొన్ని ఏఐ రిలేటెడ్ వీడియోస్. మీకు ఇంగ్లీష్ వచ్చినా రాకపోయినా మీరు తెలుగులో అయితే క్రియేట్ చేయవచ్చు. మీకు ప్రాంప్ట్స్ రెడీ చేయడం రాకపోయినా కానీ మీరు గూగుల్లో చాట్ జీపీటీని ఉపయోగించి చాలా సింపుల్గా ప్రాంప్ట్స్ అనేది క్రియేట్ చేయవచ్చు. మీరు తెలుగులో రాసినా అది ఇంగ్లీష్లో ప్రాంప్ట్ అయితే ఇస్తుంది. ఎలా రాయాలి, అసలు వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలి అన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలామంది ప్రాంప్ట్ అడుగుతున్నారు. మీ ప్రాంప్ట్ అవసరం లేకుండా మీకు వచ్చిన తెలుగులో, మీకు ఎలా తెలుగు వస్తే అలా అయితే మీరు చాట్ జీపీటీలో రాసినట్టయితే దానికి వచ్చిన ప్రాంప్ట్ అయితే ఇస్తుంది. ఆ ప్రాంప్ట్ని ఉపయోగించి మనం వీడియోస్ క్రియేట్ చేద్దాం. కొన్ని మనకు అనుకూలంగా వస్తాయి, కొన్ని మనకు అనుకూలంగా రావు. అది ఎలా అని కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం ఒక క్రికెట్ స్టేడియంలో విరాట్ కోహ్లీ దగ్గరికి వెళ్ళి Telugu tech Naveen channel subscribe చేయమని ఒక వీడియో చేయమన్నాను. అది ఎలా చేస్తుందో మీరు ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా హైదరాబాద్ చార్మినార్ దగ్గరికి వెళ్ళి ఒక వ్లాగ్ వీడియో తీయమన్నా అది ఎలా చేస్తుందో చూద్దాం. అదేవిధంగా ఒక మెట్రో స్టేషన్ దగ్గరికి వెళ్ళి ట్రైన్ రావట్లేదు, వ్లాగ్ తీయడం లేట్ అవుతుందని అడిగాను. అది ఎలా చేస్తుందో చూపిస్తాను. ఈ విధంగా అనేక రకాల వీడియోస్ అయితే క్రియేట్ చేస్తాను. వీటన్నిటిని ఎలా చేస్తానో మీకైతే చూపిస్తాను. కొన్ని మనకు అనుకూలంగా వచ్చింది, కొన్ని మనకు అనుకూలంగా రాలేదు. ఎనివే, ఏదైతే మీరు చూసారు కదా స్టార్టింగ్లో, అలాంటి వీడియోస్ మీరు కూడా మీ టాలెంట్తో క్రియేట్ చేయాలంటే మీరు గూగుల్ విఓ త్రీని ఉపయోగించి మీరు వీడియోస్ అయితే క్రియేట్ చేయవచ్చు. ఇప్పుడు మనం వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలో తెలుసుకుందాం. మీరు గూగుల్ విఓ త్రీ సబ్స్క్రిప్షన్ తీసుకోవాలంటే ఆల్రెడీ వీడియో చేసిన ఆ వీడియో చూసి మీరు గూగుల్ విఓ త్రీ సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. ముందుగా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మీరు చాట్ జీపీటీలోకి అయితే వెళ్ళండి. మీకు ఇంగ్లీష్ రాకపోయినా పర్వాలేదు, మీకు వచ్చిన తెలుగులోనే ఈ విధంగా blue jeans and white T shirt వేసుకొని ఒక మంకీ ఈ విధంగా అయితే రాయండి. మీరు ఎలా రాసినా నో ప్రాబ్లం ఫ్రెండ్స్, ఈ చాట్ జీపీటీకి అయితే అర్థమవుతుంది. మీకు వచ్చిన లాంగ్వేజ్లో అయితే రాయండి. ఇక్కడ మనం కొన్నిసార్లు మనం ఇచ్చిన ప్రాంప్ట్ రాంగ్ అవ్వచ్చు, కొన్నిసార్లు కరెక్ట్ అవ్వచ్చు. దానికి అర్థమైతేనేమో మంచి అవుట్పుట్ ఇచ్చింది, దానికి అర్థం కాకపోతేనేమో అవుట్పుట్ అనేది సరిగ్గా రాదు. ఇక్కడ చూడండి, blue jeans and white T shirt వేసుకుని ఒక మంకీ ఐపీఎల్ క్రికెట్ స్టేడియంలోకి వెళ్ళి విరాట్ కోహ్లీతో తెలుగులో టెక్ నవీన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని నేను ఈ విధంగా రాయమని చెప్ చెప్పమని అడిగాను. దాన్ని ఈ విధంగా టెక్ నవీన్ అని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పించాలి అని చెప్పాను. చెప్పించాలని చెప్పి మళ్ళీ ఇది కొంచెం రియలిస్టిక్గా ఉండాలి, అదేవిధంగా ఈ వీడియో అనేది నేను గూగుల్ విఈ త్రీలో చేస్తాను కాబట్టి గూగుల్ విఈ త్రీ అనేది మనకు ఎయిట్ సెకండ్స్ వీడియోనే ఇస్తుంది. ఈ ఎయిట్ సెకండ్స్ వీడియోకి తగ్గట్టు నాకు ఒక మంచి ప్రాంప్ట్ అయితే ఇవ్వు, అది కూడా తెలుగులో ఇవ్వు, మంచి డిజైన్ చేసి అయితే ఇవ్వని అడిగాను. ఈ విధంగా అడిగినా చాలు మీకైతే ప్రాంప్ట్ అయితే రెడీ చేస్తుంది. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మనకు ఇలా కొన్ని అయితే మనకు ప్రాంప్ట్కి తగ్గట్టు వచ్చింది, కొన్ని ప్రాంప్ట్కి తగ్గట్టు రాలేదు. అవన్నీ మీకు వీడియో లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. వీడియో లాస్ట్లో మనం క్లియర్గా చాట్ జీపీటీని ఎలా అడగాలో కూడా చూపిస్తాను. ఇంకో రియలిస్టిక్గా ఎయిట్ సెకండ్స్ ప్రాంప్ట్ ఇవ్వు, రియలిస్టిక్గా ఉండాలని అడిగాను. అడగంలోనే అది అర్థం చేసుకుంది. ఇంకోండి ఎయిట్ రియలిస్టిక్ వీడియో ఇంకో ప్రాంప్ట్ అయితే ఇచ్చింది చూడండి. మీరు ఎలా అడిగినా పర్వాలేదు, ప్రాంప్ట్ అయితే ఇచ్చింది. ఈ ప్రాంప్ట్ని మీరైతే కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని ఈ ప్రాంప్ట్ని మనం గూగుల్ విఈ త్రీలో అయితే పేస్ట్ చేయాలి. గూగుల్ వి త్రీలో పేస్ట్ చేయాలని తెలుసు కదా మీకు. గూగుల్ వి త్రీలో సబ్స్క్రిప్షన్ ఉండాలి. సబ్స్క్రిప్షన్ తీసుకోకపోతే సబ్స్క్రిప్షన్ తీసుకోండి. గూగుల్ వి త్రీ మన ఇండియాలో లేదు కాబట్టి మనం వీపీఎన్ అయితే కనెక్ట్ చేయాలి. ఈ వీపీఎన్ పాక్సీ వీపీఎన్ ఉంటుంది, పిఏ డబ్ల్యూఎక్స్ఐ పాక్సీ వీపీఎన్ అని ప్లే స్టోర్లో కూడా వస్తుంది. పైన వీపీఎన్ ఉంటుంది, కనెక్ట్ చేయండి. కనెక్ట్ చేసి యునైటెడ్ స్టేట్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. మన అమెరికాలో ఉన్నట్టు యునైటెడ్ స్టేట్స్ సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళి గూగుల్ వి త్రీని అయితే ఓపెన్ చేయండి. క్రోమ్లోకి వెళ్ళి గూగుల్ వి త్రీని సెర్చ్ చేయండి. గూగుల్ వి త్రీని సెర్చ్ చేస్తే ఎందుకంటే ఇక్కడ ట్రై క్రియేట్ విఈఓ అని వస్తుంది. ఇక్కడ ట్రై విఈఓ అని కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే మీకు గూగుల్ వి త్రీ వస్తుంది. గూగుల్ వి త్రీ ఓపెన్ చేయగానే ఇక్కడ చూడండి, మీకు ఈ విధంగా పడితేనే మీకు వి త్రీ కనెక్ట్ అయ్యింది. వి త్రీ పాస్ట్ ప్రీపే అని విధంగా డిస్ప్లే అయితే మీకు వస్తుంది. ఇక్కడ ప్రాంప్ట్ అయితే పేస్ట్ చేయండి. చేసి ఇక్కడ సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేస్తే మీకు వీడియో అయితే రెడీ అవుతుంది. ఇంకా ఇక్కడ మీరు ఏ మ్యాటర్ అయితే రాయమాకండి, కొంతమంది రాస్తుంటారు, ఇక్కడైతే రాయమాకండి. రాసి ఇక్కడ సబ్మిట్ అయితే చేయండి. చాట్ జీపీటీ ఇచ్చిన ప్రాంప్టే ఉపయోగించుకోండి. ఇచ్చి ఇక్కడైతే మీరు సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేస్తే మీకు generating your video this can take one or two minutes అని చెప్తుంది.
Telugu Tech Naveen channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇది అయితే మనం అడిగినట్టయితే రాలేదు. నేను విరాట్ కోహ్లీ దగ్గరికి వెళ్ళి నేను ఈ విధంగా చెప్పమన్నాను. కాకపోతే ఇక్కడ విరాట్ కోహ్లీ అయితే రాలేదు. ఈ వీడియో అంత సరిగా రాలేదు. మనం కరెక్ట్గా చెప్తే అది మనకు విరాట్ కోహ్లీ అని అయితే చూపించలేదు. అది కొన్ని కారణాల వల్ల విరాట్ కోహ్లీని అయితే చూపించలేదు, వాటికి కొంచెం స్ట్రైక్స్ ప్రాబ్లం వల్ల. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి అడుగుతున్నాను. ఒక monkey same blue jeans and white T shirt వేసుకొని టీ షర్ట్ మీద నా ఛానల్ నేమ్ ఉండాలని అడుగుతున్నాను. టీ షర్ట్ మీద తెలుగు టెక్ నవీన్ అని అయితే ఉండాలి. మీరు కూడా మీ ఛానల్ నేమ్ ఉండేటట్టయితే రాసుకోండి. ఆ విధంగా రాస్తుంటే మనకు చూసే వాళ్ళకి రియలిస్టిక్గా ఉంటుంది. నేను ఒక monkey blue jeans and white T shirt వేసుకొని టీ షర్ట్ మీద తెలుగు టెక్ నవీన్ ఉండాలి, తెలుగులో మంకీ మాట్లాడుతూ ఏ విధంగా ఏం చెప్దాం ఇప్పుడు దీనికి ఒక ఏదో ఒక ట్రిప్ ఏదో ఒక ట్రిప్ ప్లాన్ చేయమని అయితే చెప్తాను. తెలుగులో మాట్లాడుతూ ఒక ట్రిప్ ప్లాన్ చేయమని అయితే అడుగుతున్నాను. ఒక ట్రిప్ గురించి నాకు వీడియో కావాలి. అది ఏ ట్రిప్పు వేద్దాం? ఓకే, హైదరాబాద్ అని రాద్దాం. హైదరాబాద్ చార్మినార్ దగ్గర ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేయమని అడుగుతున్నాను. ఆ ట్రిప్లో మా ఛానల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని విధంగా రాస్తున్నాను. మీరు ఏదైనా మీకు నచ్చిన విధంగా రాయండి. హైదరాబాద్ అని కాదు, మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ ప్రాంతంలో తగ్గట్టు అది రాయండి. మీరు లడక్ అయినా ఎక్కడైనా రాసుకోవచ్చు, అమెరికా అయినా చా ఎక్కడైనా మీరైతే ఈ విధంగా రాయండి. హైదరాబాద్ చార్మినార్ దగ్గర వీడియో చేయాలి, రియలిస్టిక్గా ఉండాలి. నేను వీడియోని గూగుల్ వి త్రీలో అయితే రాస్తాను. మీరు ఇది రాసుకున్నా రాసుకుపోయినా కాదు, నేను దానికి అర్థమవుద్దని ఈ విధంగా రాస్తాను. గూగుల్ వి త్రీ అంటే ఎయిట్ సెకండ్స్ కంటే ఎక్కువ వీడియో కాబట్టి దానికి తగ్గట్టు ఇది ప్రాంప్ట్ డిజైన్ చేస్తుందని నేను ఎయిట్ సెకండ్స్ ప్రాంప్ట్ అయితే ఇవ్వమని అయితే అడుగుతున్నాను. అందుకే నా గూగుల్ వీలో ఎయిట్ సెకండ్స్ మాత్రం వస్తుంది కాబట్టి నాకు గూగుల్ వి త్రీ చేస్తాను. నాకు ఎయిట్ సెకండ్స్ వీడియోకి తగినట్టు మంకీ తెలుగులో మాట్లాడినట్టు ఒక ప్రాంప్ట్ అయితే ఇవ్వని నేను అడిగాను. దానికి తగ్గట్టే మనకు ప్రాంప్ట్ అయితే ఇస్తుంది. ఇప్పుడు చూడండి, మనకు ప్రాంప్ట్ రెడీ అయిన తర్వాత ఏ విధంగా ఉందో చూపిస్తాను. తెలుగులో మాట్లాడితే నా ఛానల్ గురించి చెప్తున్నట్టు నేను ఒక వీడియో అయితే అడిగాను. ఆ వీడియో ఎలా డిజైన్ చేస్తుందో చూద్దాం. ఎయిట్ సెకండ్స్ అయితే కావాలని అడిగాను. ఇక్కడ చూడండి, రాసి ఇక్కడ నేను సబ్మిట్ అయితే చేశాను. సబ్మిట్ చేయగానే మనకు ప్రాంప్ట్ అయితే వెంటనే రెడీ అయిపోతుంది. ఇంకోండి రెడీ అయింది. ఇంకోండి రియలిస్టిక్ మంకీ. ఇంకొంచెం చూడండి, అందరికీ నమస్కారం, నేను తెలుగు టెక్ నవీన్ ఛానల్ నుండి వచ్చాను. మీ అందరికీ latest A I tool and tech video ఇస్తాను, సబ్స్క్రైబ్ చేయండి అని ఈ విధంగా చెప్తుంది. అది ఎలానో చూపిస్తాను. ఇది కాపీ చేయండి, ఈ ప్రాంప్ట్ని కాపీ చేయండి. గూగుల్ వి త్రీ ప్రాంప్ట్ ఇది కాపీ చేయండి. రియలిస్టిక్ నుంచి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ దాకా ప్రాంప్ట్ అయితే కాపీ చేయండి. సెలెక్టెడ్ టెక్స్ట్ మీదకి వెళ్ళండి. ఈ ప్రాంప్ట్ని ఈ విధంగా కాపీ మీద కాపీ చేయండి. ఈ విధంగా కాపీ చేసి గూగుల్ వి త్రీలోకి వెళ్ళండి. గూగుల్ వి త్రీలోకి వెళ్ళి ఇంకా మీకు డైలాగ్ కొంచెం ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఒకవేళ మంచిగా ఉంటేనా అప్లై చేయండి. ఇక్కడ నేను గూగుల్ వి త్రీలోకి వెళ్ళి సబ్మిట్ చేశాను. సబ్మిట్ చేసి ఇక్కడ చూడండి, just a second this take one or two minutes అయితే పడుతుంది. ఈ సమయం వరకు అయితే వెయిట్ చేయండి. ఇంకోటి మనకు వీడియో అయితే రెడీ అవుతుంది. వీడియో రెడీ అయ్యే వరకు వెయిట్ చేయండి. ఇంకోటి generating your video this can take one or two minutes అయితే టైం అయితే పడుతుంది అంటుంది. This time పట్టిన తర్వాత మనకు వీడియో అయితే జనరేట్ అవుతుంది. ఇప్పుడు మనం చూద్దాం అసలు నిజంగా మనకు వచ్చినట్టు ఇది రెడీ చేస్తుందా రెడీ చేయదా అని చూద్దాం. మనం ఏం అడిగాం, ప్రాంప్ట్కి తగ్గట్టు వీడియో ఇచ్చిందా లేదా అనేది చూద్దాం. మనకు వీడియో అయితే రెడీ అయిపోయింది. రెడీ అయింది. ఇక్కడ పైన డౌన్లోడ్ సింబల్ ఉంది, డౌన్లోడ్ అయితే చూద్దాం. దీన్ని అయితే ప్లే చేసి చూపిస్తాను.
అందరికీ నమస్కారం. నేను తెలుగు టెక్ నవీన్ ఛానల్ నుండి వచ్చాను. మీ అందరికీ latest A I tools and tech videos ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో అంతా బాగుంది కానీ బ్యాక్గ్రౌండ్లో మనకు చార్మినార్ అయితే ఇవ్వలేదు. ఇంకోండి ఇది ఏదో టవర్ లాగా అయితే ఇచ్చింది, దీనికైతే అర్థం కాలేదు. మనం చార్మినార్ దగ్గర వీడియో చేయమంటే ఇది ఎక్కడో వీడియో వచ్చేసింది. కొన్నిసార్లు ఈ విధమైన మిస్టేక్ జరుగుతాయి. దానికి ఈసారి మనం కరెక్ట్గా చార్మినార్ ఇమేజ్ కూడా పెట్టి చూపిస్తాం. ఇప్పుడు చూడండి, నేను మళ్ళీ చాట్ జీపీటీలోకి వెళ్ళి చార్మినార్ ఇమేజ్ అయితే తీసుకున్నాను. చార్మినార్ ఇమేజ్ తీసుకొని దానికైతే ప్రాంప్ట్ అయితే రాద్దాం. మామ చార్మినార్ ఈ విధంగా చార్మినార్ దగ్గర బ్లాగ్ వీడియో తీస్తున్నట్టయితే కావాలని రాస్తున్నాను. దాని ఇందాక చార్మినార్ ఇలా మనకి ఏదో స్తూపం ఇచ్చింది. కొన్నిసార్లు ఇలా మిస్టేక్ అయితే జరుగుతూ ఉంటే ఈ విధంగా మనం దానికి ఇమేజ్ ఇచ్చి కూడా ఈ విధంగా అయితే అడగచ్చు. మామ చార్మినార్ దగ్గర బ్లాగ్ వీడియో తెలుగులో ఫన్నీగా మాట్లాడుతున్నట్టు ఒక ప్రాంప్ట్ అయితే ఇవ్వ ఈ విధంగా అడిగినట్టయితే మీకైతే ఇస్తుంది. ప్రతిసారి మీరు blue jeans white T shirt అవసరం లేదు. మీరు ఒకసారి ఒక ప్రాంప్ట్ రెడీ చేసిన తర్వాత దాని కింద ఎన్నిసార్లు అడిగినా కానీ మీకు ఆ స్టైల్లోనే వీడియో అయితే రెడీ చేస్తుంది. ప్రతిసారి మీరు దాన్ని మెన్షన్ చేయని అవసరం లేదు. ఇంకోటి సూపర్ ఐడియా మామ, ఈ ఇమేజ్లో చార్మినార్ అట్మాస్ఫియర్ చాలా బిజీ అండ్ కలర్ఫుల్ మంకీ. చూడండి, మనకు ఒక ప్రాంప్ట్ అయితే ఇచ్చింది. ఈ ప్రాంప్ట్లో మంకీ అని చెప్తుందంటే మామ చార్మినార్ దగ్గర ఫుల్ రష్ రా, పానీపూరి, బ్యాంగిల్స్, బిర్యానీ అన్నీ ఒకే చోట. తెలుగు టెక్ నవీన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే పోయేలా బ్రో అని ఈ విధంగా అయితే ఉంది. ఇదే మనకు చెప్తుంది చూడండి. ఒకసారి నేను దీనిని కాపీ చేసి ఇప్పుడు చూడండి మనకు క్లియర్గా అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి, దీన్ని అయితే మనం గూగుల్ వి త్రీలో పేస్ట్ అయితే చేద్దాం. పేస్ట్ చేసి చూడండి, మనకు వాయిస్ అయితే మనకు ఏ మ్యాటర్ అయితే ఉందో డైలాగ్ ఆ డైలాగ్ ఇస్తుంది. చూడండి, కరెక్ట్గా అయితే ఇస్తుంది. కాకపోతే బ్యాక్గ్రౌండ్లో కొన్నిసార్లు మిస్టేక్ అయితే జరుగుతుంటాయి. మనం చార్మినార్ అయితే వేరే వేరేది ఇస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది కూడా చూడండి వీడియో అయితే వచ్చింది. ఈ వీడియోని డౌన్లోడ్ చేసి ఒకసారి మీకు ప్లే చేసి వినిపిస్తాను చూడండి.
చార్మినార్ దగ్గర ఫుల్ రష్ రా, పానీపూరి, బ్యాంగిల్స్, బిర్యానీ అన్ని ఒక చోతాయి. తెలుగు టెక్ నవీన్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే పోయేలా బ్రో.
వీడియో కరెక్ట్గానే ఉంది కానీ చార్మినార్ మాత్రం ఇది కూడా చార్మినార్ ఉన్నట్లేదు. బయట మనకు ఒక స్తంభమే కనిపిస్తుంది, నాలుగు స్తంభాలు అయితే కనిపించట్లేదు. ఇది కొంచెం రియలిస్టిక్గా ఉంది. ఈ విధంగా మీరు చాట్ జీపీటీలో వీడియోస్ అయితే క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఇంకా కొత్తగా ఏదైనా ట్రై చేద్దాం. మెట్రో స్టేషన్కి వెళ్తున్నట్టు చేద్దాం. ఇప్పుడు చూడండి, నేను మళ్ళీ అడుగుతున్నాను మంకీ మామ ఇక్కడ మనం మెట్రో స్టేషన్లో ఒక వ్లాగ్ నాకు కావాలని అయితే అడుగుతున్నాను. మంకీ మామ హైదరాబాద్ మెట్రో స్టేషన్లో ఒక వ్లాగ్ రెడీ చేయని అయితే ఇస్తున్నాను. ఈ విధంగా మీరు ఏ విధంగా అడిగినా ఇప్పుడు ఒక ప్రాంప్ట్ రెడీ చేసిన తర్వాత దాని కింద ప్రతిసారి అంతా అడగకుండా జస్ట్ ఈ విధంగా చిన్న చిన్న ప్రాంప్ట్స్ అడిగినా మీకైతే అది క్లియర్గా ఇస్తుంది. మంకీ మామ హైదరాబాద్ మెట్రో స్టేషన్లో ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నట్టు ఒక ఫన్నీ వీడియో ప్రాంప్ట్ అయితే ఇవ్వని అడిగాను. ఇవ్వని అడిగితే మనం దానికి సంబంధించిన ప్రాంప్ట్ అయితే ఇస్తుంది. ఇంకోండి మెట్రో స్టేషన్ ఇది మనకు చూడండి, నాకైతే ఈ వీడియో రియలిస్టిక్గా వచ్చింది. ఇక్కడ చూడండి ప్రాంప్ట్లో, అరే మామ ఈ మెట్రో ఎందుకు రాలేదు, లేట్ అయితే వ్లాగ్ క్యాన్సిల్ చేయాలి బ్రో, తెలుగు టెక్ నవీన్ ఛానల్లో మెట్రోలో కూడా ఏ టూల్స్ చెప్తారా అనేది ఇచ్చింది. చూడండి మనకు ఇదైతే ఫన్నీగా అయితే ఉంది. అంటే మెట్రోలో కూడా ఏ ఏ టూల్స్ చెప్తారా అని అంటుంది. విధంగా చాలా ఫన్నీగా అయితే ఇచ్చింది. దీన్ని కాపీ చేసి నేనైతే మీకైతే చూపిస్తాను చూడండి. ఇది నేను కాపీ చేసి గూగుల్ వి త్రీలో అయితే నేను చూపిస్తాను చూడండి ఏ విధంగా వస్తుందో. చాలా ఫన్నీగా అయితే ఉంది. మీరు స్టార్టింగ్లో ఉన్నారు కదా వీడియోని, మెట్రో ఎందుకు రాలేదు, లేట్ అవుతుంది, ఇది అయితే చాలా రియలిస్టిక్ అయితే వచ్చింది చూడండి. వీడియో మీకు జస్ట్ ఏ సెకండ్, ఇది కొంచెం టైం అయితే పడుతుంది రావడానికి. Image generating your video, this could take few minutes. ఇంకోండి వీడియో అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, దీన్ని డౌన్లోడ్ చేస్తున్నాను. పైన మీకు డౌన్లోడ్ సింబల్ కనిపిస్తుంది, డౌన్లోడ్ అయితే చేయండి. డౌన్లోడ్ చేసిన తర్వాత దీన్ని అయితే మీకు ప్లే చేసి చూపిస్తాను. చూడండి, ప్లే చేసి చూపిస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి.
అరే మావా, ఏ మెట్రో ఎందుకు రాలేదు? లేట్ అయితే వ్లాగ్ క్యాన్సిల్ చేయాలి బ్రో. తెలుగు టెక్ Naveen ఛానల్లో మెట్రోలో కూడా ఏఐ టూల్స్ చెప్తారా?
చూడండి, చాలా ఫన్నీగా ఉంది కదా. మనకి ఏదైతే ప్రాంప్ట్ ఇచ్చారో ఆ ప్రాంప్ట్కి తగ్గినట్టే ఇది లేటెస్ట్గా అయితే వచ్చింది. ఈ విధంగా కొన్నిసార్లు మిస్టేక్ జరిగినా కొన్నిసార్లు అయితే కరెక్ట్గా వస్తుంది. మన టీ షర్ట్ మీద నేమ్ రావాలి, వైట్ టీ షర్ట్, అదేవిధంగా బ్లూ జీన్స్, మెట్రో స్టేషన్లో ఉన్నట్టు ఈ విధంగా ఫన్నీ క్లిప్ అయితే రెడీ అయితే చేసింది. ఈ విధంగా మీరు కూడా ఈ విధమైన ఏఐ టూల్స్ని ఉపయోగించి ఈ విధమైన వీడియోస్ అయితే క్రియేట్ చేయొచ్చు. చాట్ జీపీటీలో మీకు నచ్చిన విధంగా రాసి మీకు నచ్చిన విధంగా రాస్తే అది మనకు ఒక ప్రాంప్ట్ అయితే ఇస్తుంది. ఆ ప్రాంప్ట్ని గూగుల్ వి త్రీ సబ్స్క్రిప్షన్ తీసుకొని దానికి వీపీఎన్ కనెక్ట్ చేయాలి. వీపీఎన్ కనెక్ట్ చేస్తేనే మీకు గూగుల్ త్రీ యాక్టివేట్ అయితే అవుతుంది. వీపీఎన్ కనెక్ట్ చేసి యునైటెడ్ స్టేట్స్ అయితే సెలెక్ట్ చేసుకొని యునైటెడ్ స్టేట్స్ సెలెక్ట్ చేసుకొని మీరు రెడీ చేసిన ప్రాంప్ట్ని గూగుల్ వి త్రీలో పేస్ట్ చేయండి. పేస్ట్ చేసి సబ్మిట్ చేసినట్టయితే మీకు వీడియో అయితే రెడీ అయిపోతుంది. వీడియో రెడీ అయ్యాక మీకు పైన డౌన్లోడ్ సింబల్ అయితే కనిపిస్తుంది. ప్రతి వీడియోకి మీకు ఎయిట్ సెకండ్స్ వీడియో మాత్రమే వస్తుంది. మీరు ఒక సిక్స్టీ సెకండ్స్ వీడియో చేయాలంటే మీరు ఈ విధంగా టూ త్రీ ఫైవ్ మెయిల్స్ని ఉపయోగించి ఈ విధమైన వీడియోస్ క్రియేట్ చేసి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే ఎక్కువ మిలియన్స్ వ్యూస్ అయితే వస్తాయి. ప్రతి ఒక్కరు ఈ విధంగా వీడియోస్ అయితే జనరేట్ చేసి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తున్నారు. మీరు కూడా ఈ విధమైన ఏఐ టూల్స్ యొక్క వీడియోస్ని క్రియేట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. చాలా సింపుల్గా అయితే ఉంటాయి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే మెసేజ్ చేయండి. ఇంకా యూట్యూబ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నాకైతే మెసేజ్ చేయండి, నేను పక్కా రిప్లై ఇస్తాను. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.